మా అమ్మకంట ఏందో ఈరోజు egg friedrice తినాలని ఉందంటండి. లే కాలింది నూనె.
పచ్చిమిర్చి నూనె బాగా కరివేపాకు. నేను పొద్దున్న వెళ్ళి చెట్టు కాడికి వస్తా.
కోడిగుడ్డు కూడా వేసి. పొద్దున్న దొండకాయ పచ్చడి చేసాం కదా, అదే బాండి. హైలో పెట్టుమా. చాలా సింపుల్ అసలు, 2 నిమిషాలు అయిపోయింది కదమ్మా.
నీకు ఒక విషయం చెప్పనా? మీకు కూడా అండి చెప్తున్నాను, మీరు తెలుసుకుంటారని. ఇందాక నేను వేరే ఊరు వెళ్తే తెలిసింది నాకు ఈ విషయం.
పెద్దగా చెప్పు.
అదేంటంటే ఇప్పుడు మనం బిర్యానీలు అవి హోటల్స్లో తింటాం కదా, అవి ఆ వాసన బాగా వచ్చిద్ది మన ఇంట్లో చేసిన దానికంటే కూడా. నూనె సరిపోయిద్దా?
హైలో పెట్టు.
పెట్టా.
యాడ పెట్టా?
నూనె సరిపోయిద్దా?
ఎందుకు వచ్చింది?
ఎందుకు వచ్చిద్ది అనేది ఏంటంటే, ఏదో ఒక ద్రాపం లాంటిది 2 డ్రాప్స్ వేస్తారంట. అది 4-5 మానికల పలావు దాకా కలిసిద్దంట స్మెల్. అది ఇక్కడేస్తే వాగు దగ్గర మనం బట్టలు ఉతుకుతాం కదా, అయితే ఆ వాగు దగ్గర కొట్టిద్దంట ఆ వాసన మూత తీస్తే. ఇంకా అట్లా ఉంటే మన కడుపులో పోతే ఇంకెట్లా ఉండిద్ది, ఇంత పవర్ అనమాట.
ఇంకొంచెం నూనె సరిపోదు.
అదొకటి. ఈ స్ప్రేలు, అరటికాయలు, పండ్లు అన్నిటికీ స్ప్రేలు
అది మనకి తెలుసుగా.
అవి ఒక అరగంట సేపు నానేసి తింటే మంచిది. అట్లా పడితే అట్లా తింటే బాగోదు మనసుకి. ఇప్పుడు అన్ని మందులు కదా.
నూనె ఏమో కొంచెం.
నేను అదే అడిగాను.
చాలు.
అన్నీ మందులు అయిపోయినాయి. నిన్న పచ్చిమిరకాయ తోటకాడికి వెళ్ళాం కదా, ఇవాళ వేసి ముందు వేసి 3 రోజులు అయిందంట. గడ్డి కోసుకున్నాం కదా అని అనుకొని అంత అక్కడ వేస్తుందంటే అది నా వేసిన 4వ రోజు నుంచి పనిచేసిద్దంట. అది ఎంత పవర్ కలదు. సాల్ట్ ఏం లేదు అసలు.
సాల్టు, పసుపు, కారం.
నెయ్యి దీంట్లో కొంచెం వెయ్యి, అన్నంలో తర్వాత ఎత్తుకొని. చాలా సింపుల్గా అయిపోతుందండి. ఏంమా కాలిందా?
అక్కడ పెట్టించా కదా.
పెట్టి ఉంచకూడదు ఎప్పుడైనా.
మేము ఐదులో పెట్టాను కదా.
అది సిమ్లో పెడితే అసలు మంట రావట్లే, అందుకు. కాలింది, బాగా కాలింది పాపం. అన్నం వేసి. ఈరోజు నేను ఉండి అమ్మ వాళ్ళు వేరే చోటకి వెళ్ళారు. మా అమ్మమ్మ చూడండి ఏం చేస్తుంది. ఇది చూడు అమ్మమ్మ.
నువ్వు అసలు దీంట్లోనేనా?
వేస్తామా? ఏ వేసి ఒకేసారి వేసినా కలుపుకోండి. హాయ్ చెప్పు. ఇదిగో అమ్మమ్మ, ఇది చూడు. మా అమ్మమ్మ ఇప్పుడు పని పిచ్చే.
హాయ్ చెప్పండి వస్తున్నా.
హాయ్ చెప్పు ఇదిగో. హాయ్. అబ్బో మా అమ్మమ్మ ఈరోజు ఏంది అదిరిపోతుంది.
తలకు పోసుకొని మురిగిపోయింది.
మురిగిపోయిందంట.
చూడు సరిపోతా.
దీంట్లోనే కొంచెం ఉప్పు కారం వేసే ఒకేసారి కలిపేటప్పుడే.
ఉప్పు కారం.
ఉప్పు కారం, ఆ చికెన్ మసాలా వేసి అన్నానికి బట్టి సరిపోయేటంత ఉప్పు చూసేసుకుందాం. ఎక్కువైతే తినకూడదు, తినలేం.
కొంచెం కారం. కారం ఇందాక వేసాను.
చూసే కొంచెం.
కొంచెం.
కరోనా మళ్ళీ ఆడాడు కనిపిస్తున్నాయి కేసు.
నాలుగో డేజీ. ఇంకా చికెన్ మసాలా.
అందరూ జాగ్రత్తగా ఉండండి. కలిపేసి జాగ్రత్తగా పట్టుకొని కలిపి, మళ్ళీ కాలి. వచ్చాడా? పెట్టు. నాకు ఫోన్ చేస్తాడు అనుకున్నా, నేను నీళ్ళు పెడదాం అనుకున్నా.
ఎందుకు పొయ్యి మీద కాదు?
ఆహా, కాగలా. రోజు మీరు లేరుగా, కాగలా. మీరుంటే అమ్మమ్మ ఉంటే కాసేది.
సిమెంట్ బస్తాలు వచ్చినాయి అంటే అవి దింపొచ్చాడు. ఎల్లుండే కదా స్లాబ్.
అవును.
ఉప్పు చూసావా?
చాలిపోతే కొంచెం వేసి.
వేసావా? మనం ఉప్పు చూడకుండానే తిని బాగుందని చెప్తున్నాం అనుకుంటున్నారు. అట్లా అసలు కాదు. మీకు ఒకవేళ వీడియో తీయకపోయినా కూడా ఖచ్చితంగా ఉప్పు చూసి బాగుంటేనే బాగుందని చెప్తాం. ఈరోజు క్యాలీఫ్లవర్ ఫ్రై వీడియో పెట్టా కదా, అది ఎట్లా ఉంది చెప్పమా నిజంగా ఫ్రై?
నిజంగా బాగుంది.
అసలు పొలంలో ప్రతి ఒక్కరు ఎట్లా చేసిందని అడిగారంట. నాకైతే ఎన్నిసార్లు చెప్పించుకున్నాను ఆ మాట.
ఫ్రై చేసి తర్వాత కూర చేసింది దాన్ని.
అది అందరు చేసారు.
కానీ తనే అది ఓన్గా చేసింది.
ఓన్గానే చేసింది. కానీ అది ఆల్రెడీ ఉన్న రెసిపీయో లేని రెసిపీయో నాకే తెలీదు. నేనైతే మామూలుగా ఇప్పటికప్పుడు అది ఐడియా వచ్చింది చేసేసా. కూరలాగా తింటలేదు ఇంట్లో అందరూ అని చెప్పేసి అట్లా చేసా. అంటే సాయంత్రం ఏం తెచ్చాడు? చికెన్ తెచ్చాడా?
ఇప్పుడు తెచ్చాడు.
ఆ రోజు? ఆ రోజు చికెన్ తెచ్చాడు. ఉప్పు చూడు ఎట్టుంది? సరిపోయింది. బాగుందా?
సింపుల్గా చేసుకోవచ్చు అయితే.
ఇంక ఈ నెల గట్టిగా వచ్చే నెల ఏమో మా అమ్మ వీడియోలో కనిపిస్తుంది.
సరే.
ఆ తర్వాత నేను ఒక్కసారి కనిపిస్తా ఆ ఇంటికి వెళ్తే.
అట్లా వచ్చావా? చూడండి.
అప్పుడైనా మా అమ్మ వచ్చింది. వస్తావా వీడియో తీయటానికి?
రాకుండా ఎట్లుంటాను?
వీడియో తీయటానికి వస్తావా?
ఎట్లయినా వస్తాను.
ఎట్లయినా వస్తావు వీడియో కోసం. ఆఫ్ చేయక. ఏంటి పొలం వెళ్ళిన వాళ్ళు ఎవరో పెట్టారంటే అవి తింటుంది ఒక్కొక్క ముక్క. అది తినరా నువ్వు ముందు ఇట్రా. ఎట్టుంది?
బాగుంది.
అది
బాగా వేగిన పచ్చిమిర్చి. దీంట్లో ఉల్లిపాయ కోసుకుని తింటే ఇంకా బాగుంది.
అడ్డం లేదు, పుట్లు తీసుకొని వచ్చి నువ్వు కూడా తెచ్చుకోపోమమ్మ.
మాంసం అంతా సరి చేస్తున్నా.
ఆల్రెడీ చాలాసార్లు చేశాను ఆ వీడియోస్లో ఈ వీడియో, అది ఫ్రైడ్ రైస్ది.
సూపర్ అండి. మీరు కూడా ఇట్లా చేసుకుని తినండి, వేడి వేడి సూపర్గా ఉంది. బాయ్ అండి.
వేసుకున్నా, బాగుంది. చిగురు వస్తుంది మనకు, చిగురు వస్తుంది.
ఎట్టుంది మనం?
సూపర్గా ఉంది.
మోకం కాదు చేయొద్దు మరి.
సూపర్గా ఉంది.